హాయ్ అండి, welcome to Aishwarya all in one vlogs. ఇంతకుముందు వీడియోలో మీకు ఊలుతోటి రాఖీలు ఎలా తయారు చేయాలో చూపించాం కదండి. ఇప్పుడు ఈ వీడియోలో పూసలతో రాఖీలు అనమాట. ఈ రాఖీల్ని తయారు చేయడానికి ఊలుతో పాటు రెండు మూడు రకాల పూసలు కూడా ఉండాలండి. మనం ఎప్పుడన్నా డెకరేషన్ చేసుకోవడానికి పూసలు అది తెచ్చుకుంటూ ఉంటాం కదండి. అలాంటప్పుడు కొన్ని మిగిలిపోతూ ఉంటాయి కదా, అలాంటి వాటితో ఇలాగ రాఖీలు అయితే చేసుకోవచ్చండి. ఈ పూసల రాఖీలు తయారు చేయడం అయితే చాలా చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఒక నీడిల్కి థ్రెడ్ ఎక్కించి ఒక చిన్న పూస ఒక పెద్ద పూస అన్నట్టు ఒకదాని తర్వాత ఒకటి ఎక్కిస్తూ ఉంటే సరిపోద్ది. మనకి ఎంత లెంత్ కావాలో చూసుకుని ఎక్కించుకొని కట్ చేసుకుని ముడేసుకుంటే సరిపోతుందండి. ఇది చూస్తుంటే ఎంత సింపుల్గా ఉందో తయారు చేసుకోవడం కూడా అంతే సింపుల్గా అయిపోతుంది. మనం బయట బోలంత కాస్ట్ పెట్టి రాఖీ కొనే బదులు ఆ కాస్ట్ తోటి ఇలా పూసలు తెచ్చుకుంటే మనకు బోలెడు రాఖీలు తయారు చేసుకోవచ్చు అనమాట. మనం ఇలా తయారు చేసుకున్న రాఖీలు అయితే చాలా రోజులు స్ట్రాంగ్గా ఉంటాయండి, చేతికి తెగిపోకుండా ఉంటాయి అన్నమాట. అదే బయట కొన్న రాఖీలు అయితే టూ త్రీ డేస్కి అవి ఊడిపోతాయి. పైగా కట్టిన ఒక గంటకే ఒక్కొక్కటి అయితే మొత్తం ఊడిపోయి కింద పడిపోతాయి అన్నమాట. కుదిరిన వాళ్ళు ఇలా తయారు చేసుకోవడానికే ట్రై చేయండి. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.